Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే వినే కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని విశ్వసిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? శ్రేష్టమైన జనులు ఉన్నను విలువలేని నా కోసం వచ్చావు. శ్రేష్టమైన జనులు ఉన్నను విలువలేని నా కోసం వచ్చావు. నన్ను వెదుకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక. నన్ను వెదుకుట నీవు ఆపక, ప్రేమించుట నీవు మరువక. నూతన ప్రారంభమిచ్చావు, నీ భుజములపై నన్ను మోసావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. వంద మంది కోసం నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. వంద మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. హల్లెలూయా. ఈ పాటలో భక్తుడు తప్పిపోయిన వారిని వెదకి రక్షించేవాడు దేవుడని, మార్గము తప్పిన వారిని తిరిగి తన మందలోనికి సంఘములోనికి చేర్చేవాడని, శ్రేష్టమైన జనులు ఎంతమంది ఉన్నా విలువలేని వారి కొరకు ప్రాణం పెట్టిన ప్రభు ప్రేమను మరువక విడువక వెతికిన దేవుని ప్రేమను తెలియజేస్తున్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం. యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. చాలా నమ్మకంతో పలుకుతున్న మాటలుగా ఈ వచనాన్ని అర్థం చేసుకోవచ్చు. యాత్ర కీర్తనగా నూట ఇరవై ఒకటో కీర్తన బైబిల్లో మనకు కనిపిస్తుంది.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటూ నిస్సహాయతతో సహాయాన్ని వెతుకుతున్న భక్తుడు రెండో వచనం వచ్చేసరికి అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములు సృజించినవాడు అంటూ తన ధైర్యాన్ని తెలియజేస్తూ ప్రభువుని స్తుతిస్తున్న మాటలు మనం చదివాం. భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు, సర్వసృష్టి మీద ఆధిపత్యం కలిగిన సర్వాధికారి అయిన దేవుడు నన్ను రక్షించుటకు నాకు సహాయం చేయుటకు సమర్థుడు. ఆయన వలనే, ఆయన వల్ల మాత్రమే నాకు సహాయము అంటూ తన విశ్వాసాన్ని తెలియజేస్తున్నాడు. ఈ ఉదయం ఈ మాటలు వింటున్న మీరైనా నేనైనా దేవుని సహాయాన్ని కోరుకునేవారిగానే ఉంటాము. ఆయన సహాయాన్ని పొందుకోవాలని ప్రార్థిస్తాము. కానీ ఒక పని తలపెట్టినప్పుడు కానీ, ఒక అవసరత కోసం ఎదురు చూస్తున్నప్పుడు కానీ, భక్తుడు పలికినట్టుగా యెహోవా వలననే నాకు సహాయము, ఆయనే నాకు సహాయం చేస్తాడు అని విశ్వసించగలిగితే, విశ్వసించింది పలికేవారిగా మనం ఉంటే నిజంగా గొప్ప దేవుని అద్భుత సహాయాన్ని పొందుకోగలం. ఈ మాట ఎన్నోసార్లు నా జీవితంలో స్వయంగా అనుభవించి చెప్తున్నాను. నిస్సహాయతలో నా దేవుడు నాకు సహాయం చేశాడు, నాకు నా దేవుడు సహాయం చేస్తాడు అని విశ్వసించి ఏమీ లేని దానిగా నిస్సహాయంగా నా ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు, నా ప్రయత్నం చేసినప్పుడు, ఒక పనిలో ఉన్నప్పుడు అద్భుతంగా ఊహకు అందనంత ఆశ్చర్యంగా దేవుడు తన సహాయాన్ని పంపించాడు. ఒకసారి మనుషుల రూపంలో, కొన్నిసార్లు పేపర్స్ రూపంలో, కొన్నిసార్లు ఫోన్ కాల్ రూపంలో, కొన్నిసార్లు ఆర్థిక సహాయం రూపంలో, తగ్గిన సమయంలో ఇన్ టైంలో అంటాం కదా, ఆ ఇన్ టైంలోనే దేవుని సహాయాన్ని పొందుకుని ఈ మాటలు చెప్తున్నాను. మీరు చెప్పగలరా ఈ ఉదయం, దేవుని వలనే నాకు సహాయం, నాకు ఏ సహాయం లేదు, కానీ నేను దేవుని మీద ఆధారపడి ఆయన నాకు సహాయం చేస్తాడని పని ప్రారంభిస్తున్నాను అనే విశ్వాసంతో మీరు పలకగలిగితే, ప్రయత్నించగలిగితే, ప్రారంభించగలిగితే అద్భుతమైన దేవుని సహాయాన్ని పొందుకుంటారు. ప్రియులారా, యెహోవా వలనే మనకు సహాయము. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని కీర్తనకారుడు చెప్పిన రీతిగా మనుషుల సహాయం కంటే దేవుని సహాయం మీద ఆధారపడతాం మనం, నిజమే. కానీ విశ్వాసం ఉంచినప్పుడు నిజంగా దేవుని సహాయాన్ని పొందుకుంటాం. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్నారో వారి జీవితాల్లోనికి మీ సహాయాన్ని ఈ ఉదయమే పంపించండి. ఎవరైతే దేవుని వలనే నాకు సహాయం అని నమ్ముతున్నారో, అవును ప్రభువా అని ఒప్పుకుంటున్నారో వారికి ఈ క్షణమే మీ సహాయంతో దర్శించండి.
వారు ఏ స్థితిలో ఉన్నారో వారికి మీరు సహాయం చేయువాడవని మాట్లాడి బలపరచండి. యేసే నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.